హాయ్ అండి, ఈ రోజు వీడియోలో టాప్ కటింగ్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ 2 మీటర్స్. ఇది వచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్ అండి. ఆల్రెడీ నేను బాటమ్ కుట్టేశాను, బాటమ్ వీడియో షూట్ చేయడం కుదరలేదు. సో ఇప్పుడైతే నేను కింద పైన టాప్ అయితే కటింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి కాటన్ అనమాట. కాటన్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. ఇలా 4 ఫోల్డింగ్ చేశానండి. ఫస్ట్ వచ్చేసి సగానికి ఫోల్డ్ చేశాను, తర్వాత ఇక్కడ నుంచి నా క్లాత్ని అటువైపు ఫోల్డ్ చేశాను అనమాట. ఇలాగా ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ విప్పితే పోతుందని చెప్పేసి మీకు మామూలుగా చూపిస్తున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేశాను. ఇక్కడ ఇంకోండి కోరాస్ ఆపోజిట్ లో ఉన్నాయి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఒకేసారి 2 పార్ట్స్ అనేవి కట్ అయిపోతాయి అనమాట. ఫ్రంట్ అదే విధంగా బ్యాక్ రెండు కూడా కరెక్ట్ గా కట్ అయిపోతాయి. ఇలా నీట్ గా పెట్టేసుకుని ఇలా నీట్ గా ఈ ఫోల్డింగ్ అనేది ఇటువైపుకి వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ మార్కింగ్ వేసుకుందాము. ఆల్రెడీ మన దగ్గర మెజర్మెంట్ టాప్ అయితే ఉంది. ఎప్పుడైనా సరే ఇలా పట్టుకుని ఇలా అనాలండి, అది ఎంతవరకు వెళ్తుందో అంతవరకు ఆపేయాలన్నమాట. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని మీరు నెక్ డీప్ కూడా చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే షోల్డర్ చూపిస్తాను. ఈ షోల్డర్ కోసము ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. మనకి కరెక్ట్గా 13 మీద 2 గీతలు ఉన్నాయి. కరెక్ట్గా చూసుకుంటే మనకి 13 మీద 2 గీతలు అంటే 6.5 అనుకోండి. 13 ఇంచులు వేసుకుందాం, 6.5. అయితే పైన మనకి ఖర్చు కావాలి కదా, ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేస్తున్నాను. ఇలాగా ఇలాగ హాఫ్ ఇంచ్ వరకు 6.5కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, పావించు అయితే పావించు, హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు. ఇక్కడ కూడా 6.5కి కొంచెం ఖర్చుకి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. చంక డౌన్ వచ్చేసి నేను 6.5 తీసుకుంటున్నాను. అదే విధంగా చెస్ట్ మార్కింగ్ కూడా ఇలా పట్టేసుకుని ఇక్కడికి కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. ఎంత వచ్చింది మనకి 20.5 దాకా వచ్చింది. 20.5 కన్నా ఎక్కువే వచ్చింది. 21 గట్టిగా సాగదీస్తే 21 దగ్గరికి వస్తుంది, కానీ 20.5 తీసుకుందాం. బాగా సాగదీస్తే కానీ దగ్గరికి వెళ్ళట్లేదు. అంటే 10.25 అనమాట. చెస్ట్ మార్కింగ్ వచ్చేసి మనకి 10.25, 10.25కు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసుకోండి. ఇక్కడ 2 ఇంచెస్ వరకు అయితే మనం ఎగస్ట్రా మార్కింగ్.
తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో షోల్డర్, అది ఆది డ్రెస్లో షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేయండి. అంటే మనకి ఇక్కడ ఎంత వచ్చినట్టు 2.7 వచ్చింది, పాతకు 3. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూద్దాం. ఎలాగో డబ్బా షేప్ ఉంది కాబట్టి మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఏదైనా మోడల్ పెట్టమన్నారు, 6 ఇంచులండి. సో పైనుంచి 6 ఇంచులు తీసుకుంటే మనకి కుట్టిన తర్వాత కూడా 6 ఇంచులు వస్తుంది. కింద వచ్చేసి మనం 3 ఇంచులు తీసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనం హార్ట్ షేప్ లాగా ఇద్దాం. ఇలాగా హార్ట్ షేప్ లెక్కిస్తే ఇది ఒక మోడల్ అయిపోతుంది. ఇది అయిపోయింది కదా. బ్యాక్ నెక్ డీపు ఒకసారి చూసుకోండి, ఇక్కడ దాకుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా చూడండి 7.5 వచ్చింది. దీన్ని కూడా ఈ పైనుంచి 7.5కి ఇక్కడ మార్కింగ్ వేసుకుని పెట్టుకోండి. కట్ చేసేటప్పుడు కట్ చేయొచ్చు. అంటే ఇది వచ్చేసి ఫ్రంట్, కింద వచ్చేసి బ్యాక్ అనమాట. ఇది అయిపోయింది. తర్వాత ఇది ఇంకా ఈజీగా ఉంటుందండి. ఖచ్చితంగా కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని డ్రెస్ని, కట్స్ ఇంపార్టెంట్. ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా పెట్టేసుకోండి. మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేటట్టు అనమాట. ఇలాగా ఇలాగా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ కట్స్ అనేవి. ఇక్కడ పాడైపోయిందంటే మాత్రం మొత్తం డ్రెస్ అంతా పాడైపోయినట్టే. కొంచెం సాగదీసినట్టు పట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది ఖర్చు కోసం ఇంకొక పావించ్ అనమాట. ఓకే, ఇక్కడ దాకా కట్ వచ్చింది చూడండి. కొంతమందికి కట్టు కూడా కరెక్ట్గా రావాలంటారు. సో ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా మనకి కరెక్ట్గానే మార్కింగ్ వేసుకున్నాం. ఇలా షేప్ ఇచ్చేసి ఎగస్ట్రా ఖర్చు కోసం ఇలా మార్కింగ్ వేసుకోవాలి అంతే. ఇలాగా మనం ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఇదంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సో దీంతో పని లేదు ఇంకా మనకి. ఇక్కడ కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి ఎగస్ట్రా ఖర్చు కోసం అది. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుంచే తీసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు తీసుకోకూడదు. ఇలా తిప్పేసుకుని ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా క్రాస్గా 9.5 వచ్చింది. ఇది 9.5 ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ కరెక్ట్గా గీత కింద నుంచి చూసుకోవాలి. నాకు 9 వచ్చిందండి. యాక్చువల్గా ఇది 6.5 ఉంది కదా, 7 ఇంచులు తీసుకుందాం. ఇక్కడ ఒక 1.5 ఇంచు ఇలా నీట్గా షేప్ తిప్పేసేయండి. ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోండి. కొంచెం దగ్గర దగ్గరగా 9.5 అయితే వస్తుంది. ఇలా గీత కింద నుంచి ఇంకోండి ఇక్కడికి వచ్చింది, సరిపోతుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. చూడండి ఇక్కడ ఇలాగా ఇలా పట్టేసుకుని నీట్గా కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోండి. ఇలాగా ఇది ఖర్చులు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, కింద కూడా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ నెక్ చిన్న టక్ ఇవ్వండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇవి 2 లేయర్స్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి నెక్ డీపు 7.5 వచ్చింది కదా, ఇక్కడ మనం ఒక 3 ఇంచులు తీసుకుంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ ఇలా నీట్గా తీసేసుకోవాలి ఇలాగా. ఇక ఫ్రంట్ నెక్ కూడా అంతే సేమ్ ఇలాగా షేప్ తీసేసుకోవాలి అంతే. ఇది ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి టాప్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.